ఈ 5 ఏళ్లలో చాలామంది కూడా కేతిరెడ్డి మీద పోటీ చేయాలని, కేతిరెడ్డిని మాట్లాడితే పేరు వస్తుందని, మాట్లాడితే ఫేమస్ అవుతామని, కేతిరెడ్డిని మాట్లాడితే ఫేమస్ అవుతామని చాలామంది వచ్చినారు. పాపం వాళ్ళు మాట్లాడడం వల్ల వాళ్ళకి ఏమన్నా లైక్లు వ్యూలు పెరిగినాయేమో తప్ప టికెట్లు సీట్లు రాలేకపోయినాయి. వాళ్ళు చేసిన ప్రతి ఆరోపణ అబద్ధం కాబట్టి నేను ప్రతి సందర్భంలోనూ కూడా ఒక ఛాలెంజ్ చేస్తూ ఉంటే, ఎవరైనా సరే మీరు చేసే ఆరోపణలు నిజము అని చెప్పి నిరూపించడానికి ఎవరైనా ఒక్కరితో అయినా చెప్పించండి అని చెప్పేసి, కానీ ఎవరు ఒక్కరూ చెప్పలేకపోయినారు. శ్రీరామ్ మాట్లాడినాడు, సూరి మాట్లాడినాడు, మధు మాట్లాడినాడు, కేతిరెడ్డి మీద నేనే యుద్ధం చేస్తున్నాను, నాకే టికెట్ వస్తుందని. పాపం వాళ్ళందరికీ కూడా సర్వేలలో నాకు దరిదాపుల్లో కూడా లేకపోవడంతో టికెట్ అనేది వాళ్ళకు రాలేదు. వాళ్ళకు రాకపోగా ఇలాంటి వైసీపీ గెలిచే సీటు, ప్రతిపక్షాలు ఓడిపోయే సీటు ఎవరికో ఒకరికి ఇవ్వాలి అని చెప్పి మిత్రపక్షంలో భాగంగా ఎన్డీఏ పార్టీకి ఇవ్వడం జరిగింది. వచ్చినారు కర్ణాటక నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేది, ఇంటింటి దగ్గర పోయి అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అని. సో రెండు విషయాలు క్లారిఫై చేయదలుచుకున్నాను. ఒకటి, ఇతను యాదవ్ కాదు, ఆ విషయాన్ని ఇతను కూడా చెప్పలేకపోతున్నాడు. నేను ఛాలెంజ్ చేసి చెప్పాను. సో ఆ విధంగా యాదవ్ కమ్యూనిటీని మోసం చేస్తున్నాడు. ఒకటి, బీసీ అనేవాళ్ళు ధర్మవరంలో పోటీ చేయలేదు నేషనల్ పార్టీస్ నుంచి, ఇదే బీజేపీ నుంచి కూడా పోటీ చేసినాడు కాచర్ల కంచన్న, ఇదే ఊరివాడు, ఇక్కడే వీవర్ కమ్యూనిటీ వాడు. అదేవిధంగా రంగనాథ్ సత్యనారాయణ అనే అతను వీవర్ కమ్యూనిటీ నుంచి ఇక్కడే పోటీ చేసినాడు, ఇప్పుడు కూడా పోటీ చేసినాడు. వాళ్ళకి నెత్తినెత్తుకుంది, ఇప్పుడు వీళ్ళందరూ నెత్తికి ఎందుకు కొట్టుకుంటున్నారు అంటే అతని దగ్గర ఉన్నాయి, వీళ్ళకి ఢిల్లీలో ఏదో ఆశించినారు, ఏదో చేస్తానన్నాడు. ఇంతకుముందు కూడా నేను చెప్పిన విధంగా కొంతమందికి పెట్రోల్ బంకులు ఇప్పిస్తానన్నాడు, కొంతమంది గ్యాస్ డీలర్లు ఇప్పిస్తానన్నాడు, కొంతమందికి ఢిల్లీ లెవెల్లో లోన్లు ఇప్పిస్తానన్నాడు. ఇవి ఇవన్నీ అవన్నీ ఇంతకుముందు అతను పనిచేసిన చోట ఏడన్నా ఇప్పించినారేమో కనుక్కోవాలి. ఇతనికి ఒక ఆఫీసు పెట్టుకొని సెటప్ పెట్టుకొని అన్నీ కూడా కమిషన్ బేస్డ్ మీద చేస్తా అంటాడు. అంతకుమించి వేరేది ఏంది లేదు. మామూలుగా లాబీస్ట్ అంటారు, మామూలుగా అదేం సినిమాయా, ఆగడు సినిమాలో ఢిల్లీ సూర్య అని ఉంటాడు, చూసినాడో చూడలేదో ఒకసారి చూడండి.